కృతులు కూడా వీళ్ళకే కావాలి. ఆయన రాముణ్ణి కీర్తిస్తే ఆ కీర్తనలు వీళ్ళ సోకులు, వీళ్ళ నడుము, వీళ్ళ వయ్యారాలు, వీళ్ళ వడ్డనాలు చూపించుకోవడానికి సిగ్గు లేకపోతే సరే ఆడ జన్మ ఎత్తారు మరలా. ఇక అమ్మవారి గెటప్లకైతే ఒక అంతే లేదు. అసలు అమ్మవారు కూడా అంత రెడీ అయిద్దో లేదో తెలియదు కానీ వీళ్ళు రెడీ అయిపోతారు అనమాట. అసలుకి అమ్మవారు కూడా ఆశ్చర్యపోవాలి అసలుకి వీళ్ళు తయారైందని చూసి. అచ్చంగా అమ్మవారి ఆయుధాలు అవి కూడా ధరించి రెడీ అయిపోతున్నారండి వీళ్ళు. మేమే అమ్మవార్లు మన నవరాత్రుల్లో. అసలు వీళ్ళు తయారైనట్టుగా అసలు ఆవిడ అమ్మవారు కూడా తయారవ్వదు. యూట్యూబ్లో పాపులారిటీ కోసం, రీల్స్ కోసము ఎంత పిచ్చి, ఎంత దేవతాపచారం చేస్తున్నాం, ఎంత భాగవతాపచారం చేస్తున్నాం. హిందువుల మనోభావాలు దెబ్బతింటాయేమో, వారు ఎవరైనా బాధపడతారేమో, ఏమీ అక్కర్లేదు మనకి. రీల్స్ పిచ్చి, ఆ ఇన్స్టాగ్రామ్ పిచ్చి, పాపులారిటీ పిచ్చి మానుకుంటే బాగుంటుంది, మర్యాదగా చెబుతున్నా. ఈ హిందూ బంధువులు కూడా ఇలాంటివి చూసి లైక్లు ఎలా కొడతారో నాకు అర్థం కాదు. ఇలాంటివన్నీ ఎలా ఎంకరేజ్ చేయాలనిపిస్తుంది అసలు మీకు? మరలా హిందుత్వ పరిరక్షణ, జయ శ్రీరామ్, హిందుత్వం ప్రమాదంలో ఉంది.